భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన 5వ టీ20 మ్యాచ్లో అభిషేక్ శర్మ విశ్వరూపం చూపించాడు. సిరీస్ గెలిచినా కూడా ఆఖరి మ్యాచ్లో మాత్రం అసలు తన సత్తా ఏంటో చాటాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఊహించని విధంగా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇస్తూ, ఇక ఈ రోజు కనుక చూసినట్టయితే బ్రాడ్కాస్ట్తో తను కొన్ని విషయాలను పంచుకున్నాడు. అయితే అసలు మ్యాచ్ బరిలోకి దిగే ముందు యువరాజ్ సింగ్తో తను మాట్లాడిన మాటలతో పాటుగా అంత క్రితం రోజు జరిగిన బీసీసీఐ అవార్డ్స్ ఫంక్షన్లో సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, శుభ్మన్ గిల్ వీళ్ళందరూ ఏం చెప్పారనే విషయాన్ని కూడా వెల్లడించాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, నేను ఎప్పుడు కూడా నా మైండ్లో నేను ఆఖరి వరకు ఆడాలి అనే పాయింట్ని తీయలేదు. అంటే నేను ఖచ్చితంగా ఆఖరి వరకు ఉండాలి అని మెంటల్గా ఫిక్స్ అయ్యాను. ఇక లక్కీగా ఈరోజు నేను ఎప్పుడైతే నా 80s నా వ్యక్తిగత స్కోర్ అనేది 80-90లో ఉందో, సూర్య భయ్యా నా దగ్గరికి వచ్చి, నువ్వు ఇప్పటి వరకు చాలా బాగా ఆడావు, నువ్వు ప్రతి షాట్కి కావాలంటే 2-3 బాల్స్ ఎక్స్ట్రా తీసుకో, తప్పేం లేదు, కానీ నువ్వు సెంచరీ కొట్టాలి అని నాకు చెప్పాడు. ఎప్పుడైతే కెప్టెన్ వచ్చి పనిమాల అలా చెప్పాడో నేను ఇంక జాగ్రత్తగా ఆడటం మొదలుపెట్టాను. అయితే హార్దిక్ పాండ్యా వచ్చి, వికెట్లు పడిపోతున్నాయి కాబట్టి నువ్వు చాలా సిచ్యువేషన్ తగ్గట్టుగా నీ బ్యాట్తో నువ్వు సమాధానం చెప్పు, నువ్వు ఈరోజు ఆఖరి వరకు ఉంటున్నావు, ఆఖరి బంతిని నువ్వే కొడుతున్నావు అంటూ తను చెప్పడంతో ఇక నాకు విషయం అర్థమైపోయింది. ఇక ఆ తర్వాత అక్షర్ పటేల్ వచ్చాడు. తను కూడా అదే చెప్పాడు. ఇంకా ఇంతమంది సీనియర్ ప్లేయర్లు నాకు ఇంత మంచి సలహాలు ఇచ్చి నేను సెంచరీ సాధించాలని ఇంతలా కోరుకుంటుంటే అంతకన్నా గొప్ప విషయం లేదు. నేను మ్యాచ్లు బరిలోకి దిగే ముందు యూవీకి ఫోన్ చేశాను. ఆయన నాకు ఒకటే మాట చెప్పాడు, సిరీస్ గెలిచింది కానీ నువ్వు ఇంకా గెలవలేదు అని. ఆ మాట నా మనసులో ఇంకా మారుమోగుతూనే ఉంది. అందుకనే నేను ఈరోజు సెంచరీ సాధించింది తన కోసమే అని నాకు అనిపిస్తుంది. ఇక నేను బీసీసీఐ అవార్డ్స్ ఫంక్షన్లో యశస్వి జైస్వాల్ని కలిశాను. అతను నేను కలిసి 16 ఇయర్స్ నుంచి ఆడుతున్నాం. అయితే లక్కీగా మేమిద్దరం కూడా జాతీయ జట్టుకి సెలెక్ట్ అయ్యి ఆడుతున్నాం. తను ఎప్పుడు నాకు కాంపిటీషన్ కాదు, తను ఆట తనది, నా ఆట నాది అంటూ చెప్పుకొచ్చాడు అభిషేక్.